విషయాలు మా జీవితంలో వారికి బలపరచండి యేసయ్య. మంగళవారం అంతా మొదటి వారం ఉదయం ఆరాధన చేయాలని ప్రభా, 2 వారాలు చేయాలని ప్రభా, చివరి దాంట్లో ప్రార్థించి చెందాలని వారికి నడిపించి దయచేయండి యేసయ్య. పాటల ద్వారా పాల్గొన్న వారికి అందరికీ వందనాలు. వారి జీవితం వందనాలు యేసయ్య. కుడిపడిన అందరికీ మీరు కాపాడండి యేసయ్య. వారి కుటుంబంలో ప్రభా యేసయ్య. వారి పనిచేయడానికి జ్ఞానంలో దయచేయండి యేసయ్య. పిల్లలను వారి వాక్యం అందించి దయచేయండి యేసయ్య. వారి పెద్దలను వారి జీవితంలో ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రభా, ఉత్సవాలను మరియు కుటుంబం అంతా మేము పరిశుద్ధ ప్రార్థిస్తున్నాం యేసయ్య. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకు వచ్చును గాక. చిత్తం పరలోకమందు జరిగినట్లు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనకు ప్రవేశింపకు, రాజ్యము, శక్తి, మహిమ ఎల్లప్పుడూ నీవే తండ్రి. ఆమేన్.
ఆ, ఆ, ఈ, ఈ, ఈ దినమే. ఓ, ఓ, ఉన్నతమైన యేసయ్య నామము. ఆ, ఆ, ఆరాధించు ఈ, ఈ దినమే. ఊ, ఊ, ఉన్నతమైన యేసయ్య నామము. ఏ, ఏ, ఎన్నికలేని నా కొరకు యేసు. ఓ, ఓ, ఓర్పుతో సహించెను సిలువ. ఏ, ఏ, ఎన్నికలేని నా కొరకు యేసు. ఓ, ఓ, ఓర్పుతో సహించెను సిలువ. అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించే, నాన్న కన్నా జాలి చూపి నన్ను రక్షించే. అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించే, నాన్న కన్నా జాలి చూపి నన్ను రక్షించే. ఆ, ఆ, ఆరాధించు ఈ దినమే. ఓ, ఓ,
చేరి ఉన్న అందరికీ వందనాలు. నేను గత 3 వారాల నుంచి ఏంటంటే ఒక నెల నుంచి ఆదికాండము 6, 7, 8, 9 వాటిలో ఉన్న అంశాలను గురించి రోజు వివరిస్తూ వచ్చాను. వాటిని యూట్యూబ్లో కూడా ఉంచాను. పిల్లలందరికీ నేను నేర్పించాను. ఎలాగంటే రేపు ఆదివారం ఎగ్జామ్ అనగా 2 వారాల నుంచి నేను క్వశ్చన్ ఎలా వస్తుంది, మీరు ఎలా ఆన్సర్ చేయాలి, క్వశ్చన్ చెప్పాను, దానికి ఆన్సర్ ఎలాగా చెప్పాలో రాయాలో కూడా వివరించాను. వివరించానా లేదో పిల్లలందరూ చెప్పాలి,
వివరించారు.
అందరూ చెప్పాలి, నాకు వినపడాలి.
ఆంటీ గారు.
నేను మీకు ఏమైతే నేర్పించానో అవే ఎగ్జామ్లో వచ్చాయా రాలేదా?
వచ్చాయి ఆంటీ గారు.
అందరు రాసారా?
రాసాం ఆంటీ గారు.
పూర్తిగా రాసారా?
రాసాం ఆంటీ గారు.
కొంతమంది కొన్ని మిస్ అయ్యారు, కొంతమందికి సమయము సరిపోలేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు చదువుకునే లోపల టైం అయిపోయింది. కాబట్టి కొంతమంది అర్థం కాక నన్ను లాస్ట్లో క్వశ్చన్స్ అడిగారు. అదే ముందు నుండి అడిగినట్టయితే ఇంకా రాసేవాళ్ళం బాగా. కాబట్టి మీరందరికీ వచ్చినవి నేను తెలిసినయే ఇచ్చాను, మీరు రాశారు. అయితే ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎవరైనా పరుగు పందాల్లో ఎవరైనా అందరూ వస్తారా? ఫస్ట్ ఎవరు వస్తారు?
పరిగెత్తి
ఎవరు గట్టిగా వ్యాయామం చేసి రోజు పరిగెడతారో వాళ్ళు మాత్రం ఫస్ట్ వస్తారు. ఎవరైతే రేపు పరిగెత్తొచ్చులే వాళ్ళ నిదానంగా కూర్చున్నా ఉన్నారనుకో, వాళ్ళు ఏమవుతారు? లాస్ట్గా ఆయాస పడతా ఉంటారు. అలాగే బాగా చదివిన వాళ్ళు ఏమయ్యారు? ఫస్ట్ వస్తారు. పర్వాలేదులే అన్న వాళ్ళు ఏమొస్తారు?
పార్టిసిపేట్.
అలా అలా అలాగా చివరికి అట్లా వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే సంతోషించాలా లేదా? ప్రభునందు మనం ఏం చేయాలి?
ఆనందించాలి,
ఒకళ్ళు ఫస్ట్ వచ్చిందని మిగతా వాళ్ళు ఏం చేయాలి?
అప్రిషియేట్ చేయాలి,
అప్రిషియేషన్ చేయాలి. క్లాప్స్ కొట్టాలా లేదా? బాగా డల్లర్కి అయితే ఇంకా ఏం చేయాలి?
క్లాప్స్ ఎక్కువ కొట్టాలి.
వాళ్ళు ఏం చేయాలని
నెక్స్ట్ టైం బాగా
వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలన్నమాట. కాబట్టి అందరు పాడండి. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, ఆనందించుడి. ఈ పాటలాగా మీరేం చేయాలి?
ఆనందపడాలి.
అది ఇప్పుడు మీరు అంతమంది ఆనందిస్తారు చూస్తాను నేను. సరే, ఓకే. ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి బ్రదర్ ఇస్తారు, మిగతా వాళ్ళకి నేను ఇస్తాను. నేను ఎవరి పేరు అయితే పిలుస్తానో వాళ్ళు రావాలి. నేను 26 మార్క్స్ పెట్టాను. అందులో స్వాస్థ్యకి 26కి 26 వచ్చినాయి. గిఫ్టీకి అటు తిరగాలి మీరు, కెమెరా వైపు చూడాలి. ఓకే, నెక్స్ట్ బ్లెస్సీ 26కి 23 second prize.
అక్కడ
Third prize Akhil 22 26కి.
బ్లెస్సీకి అఖిల్కి 1 మార్కే తేడా, అందుకే ఇద్దరికి ఒకేలాంటి ప్లేట్లు ఇచ్చాం. ఏంటి మీరు ప్లేట్లు ఇస్తారు అని అనుకుంటారేమో, మీరు అందులో తిన్నప్పుడల్లా ఏం గుర్తు చేసుకోవాలి?
ప్రైజ్ చూపించాలి, పైకెత్తి
ఇలాంటి ప్లేట్లు గ్లాసులు ఇంకా బాగా సంపాదించి మన ర్యాక్లు ఏం చేసేయాలి? నింపేయాలనుకోవాలి. ఓకే,
చూడండి. Next Shyam 20 out of 26.
శ్యామ్కి ఎందుకంటే కొంచెం మీకు ఇచ్చే బౌల్స్లో ఇది పెద్దది ఎందుకు ఇచ్చామంటే పెద్ద పిల్లలతో పాటు ఏమయ్యాడు, పోటీ పడ్డాడు. 20 మార్క్స్ అంటే ఇతని ఏజ్కి ఎక్కువ, అంటే నా దృష్టిలో ఇతను ఫస్టే. క్లాస్ బాగా కొట్టాలి.
అది కొంచెం ఒక అరంగుళమే పెద్దది అంతే.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. ఓకే,
ఎప్పుడైనా ప్రైజ్ తీసుకున్నప్పుడు అందరికీ పైకి లేపి చూపించాలి, అర్థమవుతుందా? అందుకే కొంచెం వెయిట్లెస్గా తీసుకున్నాం.
క్రికెట్ వాళ్ళు ఎలా చూపిస్తారు? చూపించా అది.
అది
ఓకే, వెరీ గుడ్.
స్కూల్కి తీసుకెళ్ళచ్చు. ఇదిగో నీది పేపర్ వద్దా?
పేపర్ తీసుకో.
ఓకే, నెక్స్ట్ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అనమాట. ఇప్పుడు హర్షిత్కి వచ్చి 18 out of 26.
26.
అది కాబట్టి మనిషికి ఆ ప్రైజ్కి సంబంధం లేకుండా పోయింది. చేయి పట్టుకుంటే కనబడాల gift. Next Rinki 18 of 18 and half out of 26.
సంతోషం. నెక్స్ట్ బాగా రావాలి ఇంకా.
ఇదిగో రెండు అధ్యాయాలు రాయటం వల్ల ఇబ్బంది అయింది, ఇద్దరు కరెక్షన్ చేయటం ఇబ్బంది అయింది యాజ్ it ఈస్గా. Next Ananya 12 out of 26. అసలు రాయటమే ఒక విజయం. కొంతమంది పార్టిసిపేషన్ చేయరు. ఎప్పుడైతే మీరు పార్టిసిపేషన్ చేశారో అప్పుడే మీరు సక్సీడ్ అనమాట. తీసుకో, ఇదే కదా. నెక్స్ట్ దినేష్.
సాధించాడు మొత్తానికి. చెప్ప మార్కులు పట్టుకోండి.
దినేష్ మార్క్స్ చెప్పొద్దు అన్నాడు, అందుకే మేము చెప్పటంలా. ఇదిగా తీసుకోమ్మా, పార్టిసిపేషన్ అనమాట. నెక్స్ట్ హర్షిత,
హర్షిత మార్క్స్ కూడా చెప్పం, ఎందుకంటే అప్పటికప్పుడు రాయమన్నాం.
వాళ్ళు మధ్యలో అప్పటికప్పుడు రాయమన్నా రావాలి.
సిస్టర్ వచ్చి తీసుకోవాలి. ఇది రావాలి, మీరే రావాలి. రండి సిస్టర్. అబ్బాయి వచ్చాడు కదా, రండి. అమ్మాయి బదులు తీసుకుంది రండి.
ఎందుకంటే వీళ్ళు క్లాప్స్ కొడతారు కదా, అందుకని రమ్మన్నాం. అది
హర్షిత బదులు వాళ్ళ మదర్ తీసుకుంటున్నారు.
అది
సరే, మీ అందరికీ హ్యాపీయేనా? మనము మే నెలలో VBS పెట్టుకుందాం. VBS పెట్టుకున్నప్పుడు అందులో స్కిట్లు కానీ అన్నీ ఉంటాయి. అన్ని కొత్త పాటలు నేర్చుకుంటారు, వాక్యాలు నేర్చుకుంటారు, డ్రామా వేస్తారు, అన్నీ నేర్చుకుంటారు. ఆ 3 రోజులు 4 రోజులు మనం ఏదైతే నేర్చుకుంటామో దాని మీద ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ మీకేముంటాయి? ఆల్ హ్యాపీస్ చెప్పాలి నాకు.
హ్యాపీ.
హ్యాపీసేనా?
మరి ఇవన్నీ కండక్ట్ చేసినందుకు మరి క్వశ్చన్స్ తయారు చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి పేపర్ వాల్యుయేషన్ చేసి మరి వెళ్ళి గిఫ్ట్స్ తీసుకొచ్చి ఇవన్నీ ప్రయాసపడ్డందుకు సండే స్కూల్ టీచర్కి కూడా క్లాప్స్.
నాదేమీ లేదు, నాది ఒక గరిటె పాత్రలాగా, వంట చేసేటప్పుడు గరిటె అలాగా అంతే, నాదేం లేదు. అంతా నడిపించేది దేవుడే, దేవుడికే మహిమ.